వంటింటి గ్యాస్ లీకేజ్ ప్రమాదాలు చాలా ప్రమాదకరమైనవి. ఎప్పుడైనా ఈ పైప్ కాలిపోయినప్పుడు లేదా కట్ అయిపోయినప్పుడు లేదా పిల్లలు అల్లరి చేసడం వల్ల అక్కడ నుంచి గుంజినప్పుడు కానీ లేదా ఇంకేదైనా ప్రమాదవశాత్తు ఈ పైప్ నుంచి మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఇది ఆటోమేటిక్ గా తనంతట తానే సిలిండర్ గ్యాస్ సప్లైని ఆపివేస్తుంది. మంట వెలుగుతుంది, గ్యాస్ సప్లై మొదలై ఉంది, కంటిన్యూషన్ ఉన్నప్పుడు నేను మేజర్ లీకేజ్ చేస్తున్నాను, ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లై బంద్ అయిపోవాలి. 1 2 3 చూడండి, మేజర్ గ్యాస్ లీకేజ్ చేశాను, గ్యాస్ సప్లై బంద్ అయిపోయింది, రీడింగ్ 0 అయిపోయింది, స్టవ్ ఆన్ అయిపోయింది. చూడండి, డివైస్ ఆన్ ఉంది, రెగ్యులేటర్ కూడా ఆన్ ఉంది. ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం లేదు. ఈ డివైస్ ఉండడం వల్ల, ఈ డివైస్ ని వాడడం వల్ల మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. ఎటువంటి మేజర్ లీకేజ్ జరిగినా గ్యాస్ సప్లై తనంతట తానే ఆఫ్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మంట అంటుకుంటుంది ఒకేసారి, సిలిండర్ హీట్ అవుతుంది, బ్లాస్ట్ అవుతుంది, ప్రాణాలు కోల్పోతారు. కానీ అదే గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు.